ప్రభునందు విశ్వాసులకు ప్రభు నామములో కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఈ రోజున మరొక వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రతి వారు కూడా వినాలని మనం చేస్తున్నాను. ఆదికాండం గురించి కొన్ని విషయాలు చదువుకుందాం. ఆదికాండం ఒకటో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, రెండో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, మూడో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, నాలుగో అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, ఐదో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, ఆరో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఏడో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, పదో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, పదకొండో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, పన్నెండో అధ్యాయానికి ఇరవై వచనాలు, పదమూడో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, పదిహేనో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, పదహారుకి పదహారు, పదిహేడో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి ముప్పై మూడు, పద్దెనిమిది పంతొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, ఇరవయో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, ఇరవై రెండో అధ్యాయానికి ముప్పై నా ఇరవై నాలుగు వచనాలు, ఇరవై మూడో అధ్యాయానికి ఇరవై వచనాలు, ఇరవై నాలుగో అధ్యాయానికి అరవై ఏడు వచనాలు, ఇరవై ఐదో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, ఇరవై ఆరో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, ఇరవై ఏడో అధ్యాయానికి నలభై ఆరు వచనాలు, ఇరవై ఎనిమిదో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఇరవై తొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, ముప్పయో అధ్యాయానికి నలభై మూడు వచనాలు, ముప్పై ఒకటో అధ్యాయానికి యాభై ఐదు వచనాలు, ముప్పై రెండో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, ముప్పై మూడో అధ్యాయానికి ఇరవై వచనాలు, ముప్పై నాలుగో అధ్యాయానికి ముప్పై ఒక్క వచనం, ముప్పై ఐదో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, ముప్పై ఆరో అధ్యాయానికి నలభై మూడు వచనాలు, ముప్పై ఏడో అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, ముప్పై ఎనిమిదో అధ్యాయానికి ముప్పై వచనాలు, ముప్పై తొమ్మిదో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, నలభై అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, నలభై ఒకటికి అధ్యాయానికి యాభై ఏడు వచనాలు, నలభై రెండో అధ్యాయానికి ముప్పై ఎనిమిది వచనాలు, నలభై మూడో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, నలభై నాలుగో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, నలభై ఐదో అధ్యాయానికి ఇరవై ఎనిమిది వచనాలు, నలభై ఆరో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, నలభై ఏడో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ముప్పై నలభై ఎనిమిదో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, నలభై తొమ్మిదో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, యాభై అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు. నిర్గమకాండం ఒకటో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, రెండో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, మూడో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, నాలుగో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ఐదో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, ఆరో అధ్యాయానికి ముప్పై వచనం, ఇరవై ఏడో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, పదో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, పదకొండో అధ్యాయానికి పదో వచనాలు, పన్నెండో అధ్యాయానికి యాభై ఒక వచనం, పదమూడో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, పదిహేనో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, పద్దెనిమిదో పదహారో వచన అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, పదిహేడో అధ్యాయానికి పదహారు వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి ఇరవై ఏడో వచనాలు, పంతొమ్మిదో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, ఇరవై అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, ఇరవై రెండో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ఇరవై మూడో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, ఇరవై నాలుగో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, ఇరవై ఐదో అధ్యాయానికి నలభై వచనాలు, ఇరవై ఆరో అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, ఇరవై ఏడో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ఇరవై ఎనిమిదో అధ్యాయానికి నలభై మూడు వచనాలు, ఇరవై తొమ్మిదో అధ్యాయానికి నలభై ఆరు వచనాలు, ముప్పయో వచన అధ్యాయానికి ముప్పై ఎనిమిది వచనాలు, ముప్పై ఒకటో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, ముప్పై రెండో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, ముప్పై మూడో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, ముప్పై నాలుగో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, ముప్పై ఐదో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, ముప్పై ఆరో అధ్యాయానికి ముప్పై ఎనిమిది వచనాలు, ముప్పై ఏడో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, ముప్పై ఎనిమిదో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ముప్పై తొమ్మిదో అధ్యాయానికి నలభై మూడు వచనాలు, నలభై అధ్యాయానికి ముప్పై ఎనిమిది వచనాలు. లేవీకాండము ఒకటో అధ్యాయానికి పదిహేడు వచనాలు, రెండో అధ్యాయానికి పదహారు వచనాలు, ముప్పై మూడో అధ్యాయానికి పదిహేడు వచనాలు, నాలుగో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, ఐదో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, ఆరో అధ్యాయానికి ముప్పై వచనం, ఏడో అధ్యాయానికి ముప్పై ఎనిమిది వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, పదో అధ్యాయానికి ఇరవై వచనాలు, పదకొండో అధ్యాయానికి నలభై ఏడు వచనాలు, పన్నెండో అధ్యాయానికి ఇరవై వచనాలు, పదమూడో అధ్యాయానికి యాభై తొమ్మిది వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి యాభై ఏడు వచనాలు, పదిహేనో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, పదహారో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, పదిహేడో అధ్యాయానికి పదహారు వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ముప్పై వచనం, పంతొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, ఇరవయో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, ఇరవై రెండో అధ్యాయానికి ఇరవై ముప్పై మూడు వచనాలు, ఇరవై ముప్పై మూడో అధ్యాయానికి నలభై నాలుగు వచనాలు, ఇరవై నాలుగో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, ఇరవై ఐదో అధ్యాయానికి యాభై ఐదు వచనాలు, ఇరవై ఆరో అధ్యాయానికి నలభై ఆరు వచనాలు, ఇరవై ఏడో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు. సంఖ్యాకాండం ఒకటో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనం, రెండో అధ్యాయానికి ముప్పై నాలుగు ముప్పై నాలుగు వచనాలు, మూడో అధ్యాయానికి యాభై ఒక వచనం, నాలుగో అధ్యాయానికి నలభై తొమ్మిది వచనాలు, ఐదో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ఆరో అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, ఏడో అధ్యాయానికి తొంభై వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, పదో అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, పదకొండో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, పన్నెండో అధ్యాయానికి పదహారు వచనాలు, పదమూడో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి నలభై ఐదు వచనాలు, పదిహేనో అధ్యాయానికి నలభై ఒక వచనం, పదహారో అధ్యాయానికి యాభై వచనాలు, పదిహేడో అధ్యాయానికి పదమూడు వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, పంతొమ్మిదో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఇరవయో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, ఇరవై ముప్పై ఇరవై రెండో అధ్యాయానికి నలభై ఒక వచనం, ఇరవై మూడో అధ్యాయానికి ముప్పై వచనాలు, ఇరవై నాలుగో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, ఇరవై ఐదో అధ్యాయానికి పదిహేడు వచనాలు, ఇరవై ఆరో అధ్యాయానికి అరవై ఐదు వచనాలు, ఇరవై ఏడో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, ఇరవై ఎనిమిదో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ఇరవై తొమ్మిదో అధ్యాయానికి నలభై వచనాలు, ముప్పయో అధ్యాయానికి పదహారు వచనాలు, ముప్పై ఒకటో అధ్యాయానికి యాభై నాలుగు వచనం, ముప్పై రెండో అధ్యాయానికి నలభై రెండు వచనాలు, ముప్పై మూడో అధ్యాయానికి యాభై ఆరు వచనాలు, ముప్పై నాలుగో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, ఇరవై ముప్పై ఐదో అధ్యాయానికి ముప్పై నాలుగో వచనాలు, ముప్పై ఆరో అధ్యాయానికి పదమూడు వచనాలు. ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయానికి నలభై ఆరు వచనాలు, రెండో అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, మూడో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, నాలుగో అధ్యాయానికి నలభై తొమ్మిది వచనాలు, ఐదో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, ఆరో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, ఏడో అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి ఇరవై వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, పదో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, పదకొండో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, పన్నెండో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, పదమూడో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, పదిహేనో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, పదహారో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, పదిహేడో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, పంతొమ్మిదో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, ఇరవై అధ్యాయానికి ఇరవై వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, ఇరవై రెండో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, ఇరవై మూడో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, ఇరవై నాలుగో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఇరవై ఐదో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, ఇరవై ఆరో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, ఇరవై ఏడో అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, ఇరవై ఎనిమిదో అధ్యాయానికి అరవై ఎనిమిది వచనాలు, ఇరవై తొమ్మిదో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, ముప్పై అధ్యాయానికి ఇరవై వచనాలు, ముప్పై ఒకటో అధ్యాయానికి ముప్పై వచనాలు, ముప్పై రెండో అధ్యాయానికి యాభై రెండు వచనాలు, ముప్పై మూడో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, ముప్పై నాలుగో అధ్యాయానికి పన్నెండు వచనాలు. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, ఇరవై రెండో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, మూడో అధ్యాయానికి పదిహేడు వచనాలు, నాలుగో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, ఐదో అధ్యాయానికి పదిహేను వచనాలు, ఆరో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, ఏడో అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, పదో అధ్యాయానికి నలభై మూడు వచనాలు, పదకొండో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, పన్నెండో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, పదమూడవ అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి పదిహేను వచనాలు, పదిహేనో అధ్యాయానికి అరవై మూడు వచనాలు, పదహారో అధ్యాయానికి పది వచనాలు, పదిహేడో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి ఇరవై ఎనిమిది వచనాలు, పంతొమ్మిదో అధ్యాయానికి యాభై ఒక వచనం, ఇరవయో అధ్యాయానికి తొమ్మిది వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి నలభై నాలుగు వచనాలు, ఇరవై రెండో అధ్యాయానికి నలభై ముప్పై నాలుగో వచనాలు, ఇరవై ఇరవై మూడో అధ్యాయానికి పదహారు వచనాలు, ఇరవై నాలుగో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు. న్యాయాధిపతుల గ్రంథం ఒకటో అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, రెండో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, మూడో అధ్యాయానికి ముప్పై వచనాలు, నాలుగో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, ఐదో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ఆరో అధ్యాయానికి నలభై వచనం, ఏడో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి యాభై ఏడు వచనాలు, పదో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, పదకొండో అధ్యాయానికి నలభై వచనాలు, పన్నెండో అధ్యాయానికి పదిహేను వచనాలు, పదమూడో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి ఇరవై వచనాలు, పదిహేనో అధ్యాయానికి ఇరవై వచనాలు, పదహారో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, పదిహేడో అధ్యాయానికి పదమూడు వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, పంతొమ్మిదో అధ్యాయానికి ముప్పై వచనాలు, ఇరవై అధ్యాయానికి నలభై ఎనిమిదో వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు.
రూతు గ్రంథం ఒకటో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, రెండో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, మూడో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, నాలుగో అధ్యాయానికి ఇరవై ఒక వచనం. మొదటి సమూయేలు ఒకటో అధ్యాయానికి ఇరవై ఎనిమిది వచనాలు, రెండో అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, మూడో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, నాలుగో అధ్యాయానికి ముప్పై ఇరవై రెండో వచనాలు, ఐదో అధ్యాయానికి పన్నెండు వచనాలు, ఆరో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, ఏడో అధ్యాయానికి పదిహేడు వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, పదో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, పదకొండో అధ్యాయానికి ఇరవై పదిహేను వచనాలు, పన్నెండో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, పదమూడో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి యాభై రెండు వచనాలు, పదిహేనో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, పదహారో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, పదిహేడో అధ్యాయానికి యాభై ఎనిమిది వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి ముప్పై వచనాలు, పంతొమ్మిదో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, ఇరవయో అధ్యాయానికి నలభై రెండు వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి పదిహేను వచనాలు, ఇరవై రెండో వచ అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, ఇరవై మూడో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, ఇరవై నాలుగో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఇరవై ఐదో అధ్యాయానికి నలభై నాలుగు వచనాలు, ఇరవై ఆరో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, ఇరవై ఏడో అధ్యాయానికి పన్నెండు వచనాలు, ఇరవై ఎనిమిదో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, ఇరవై తొమ్మిదో అధ్యాయానికి పదకొండు వచనాలు, ముప్పై అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ముప్పై ఒకటో అధ్యాయానికి పదమూడు వచనాలు. రెండో సమూయేలు ఒకటో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, రెండో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, మూడో అధ్యాయానికి ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది వచనాలు, నాలుగో అధ్యాయానికి పన్నెండు వచనాలు, ఐదో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, ఆరో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఏడో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి పదమూడు వచనాలు, పదో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, పదకొండో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, పన్నెండో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, పదమూడో అధ్యాయానికి ముప్పై తొమ్మిది వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, పదిహేనో అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, పదహారో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, పదిహేడో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, పంతొమ్మిదో అధ్యాయానికి నలభై మూడు వచనాలు, ఇరవై అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఇరవై రెండో అధ్యాయానికి యాభై ఒక వచనం, ఇరవై మూడో అధ్యాయానికి ముప్పై తొమ్మిది వచనాలు, ఇరవై నాలుగో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు. మొదటి రాజుల గ్రంథం ఒకటో అధ్యాయానికి యాభై మూడు వచనాలు, రెండో అధ్యాయానికి నలభై ఆరు వచనాలు, మూడో అధ్యాయానికి ఇరవై ఎనిమిది వచనాలు, నాలుగో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, ఐదో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, ఆరో అధ్యాయానికి ముప్పై ఎనిమిది వచనాలు, ఏడో అధ్యాయానికి యాభై వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి అరవై ఆరు వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ఇరవై ఎనిమిది వచనాలు, పదో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, పదకొండో అధ్యాయానికి నలభై మూడు వచనాలు, పన్నెండో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, పదమూడవ పదమూడో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, పదిహేనో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, పదహారో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, పదిహేడో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి నలభై ఆరు వచనాలు, పంతొమ్మిదో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, ఇరవయో అధ్యాయానికి నలభై మూడు వచనం, ఇరవై ఒకటో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, ఇరవై రెండవ అధ్యాయానికి యాభై మూడు వచనాలు. రెండవ రాజుల గ్రంథం ఒకటో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, రెండో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, మూడో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, నాలుగో అధ్యాయానికి నలభై నాలుగు వచనాలు, ఐదో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, ఆరో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, ఏడో అధ్యాయానికి ఇరవై వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, పదో అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, పదకొండో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, పన్నెండో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, పదమూడో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, పదిహేనో అధ్యాయానికి ముప్పై ఎనిమిది వచనాలు, పదహారో అధ్యాయానికి ఇరవై వచనం, పదిహేడో అధ్యాయానికి నలభై ఏడు వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, పంతొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, ఇరవై అధ్యాయానికి ఇరవై ఒక వచనం, ఇరవై ఒకటో అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, ఇరవై రెండో అధ్యాయానికి ఇరవై వచనాలు, ఇరవై మూడో అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, ఇరవై నాలుగో అధ్యాయానికి ఇరవై వచనాలు, ఇరవై ఐదో అధ్యాయానికి ముప్పై వచనం. మొదటి దినవృత్తాంతాలు ఒకటో అధ్యాయానికి యాభై నాలుగు వచనం, రెండో అధ్యాయానికి యాభై ఐదు వచనాలు, మూడో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, నాలుగో అధ్యాయానికి నలభై మూడు వచనాలు, ఐదో అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, ఆరో అధ్యాయానికి ఎనభై ఒక్క వచనం, ఏడో అధ్యాయానికి నలభై వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి నలభై వచనం, తొమ్మిదో అధ్యాయానికి నలభై నాలుగు వచనం, పదో అధ్యాయానికి పద్నాలుగు వచనం, పదకొండో అధ్యాయానికి నలభై ఏడు వచనాలు, పన్నెండో అధ్యాయానికి నలభై వచనం, పదమూడో అధ్యాయానికి పద్నాలుగు వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి పదిహేడు వచనాలు, పదిహేనో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, పదహారో అధ్యాయానికి నలభై మూడు వచనాలు, పదిహేడో అధ్యాయానికి ఈ ఇరవై ఏడు వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి పదిహేడు వచనాలు, పంతొమ్మిదో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, ఇరవయో అధ్యాయానికి ఎనిమిది వచనాలు, ఇరవై ఒకటవ అధ్యాయానికి ముప్పై వచనం, ఇరవై రెండో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, ఇరవై మూడో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ఇరవై నాలుగో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ఇరవై ఐదో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ఇరవై ఆరో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, ఇరవై ఏడో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, ఇరవై ఎనిమిదో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, ఇరవై తొమ్మిదో అధ్యాయానికి ముప్పై వచనాలు. రెండో దినవృత్తాంతాలు ఒకటో అధ్యాయానికి పదిహేడు వచనాలు, రెండో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, మూడో అధ్యాయానికి పదిహేడు వచనాలు, నాలుగో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఐదో అధ్యాయానికి పద్నాలుగు వచనం, పద్నాలుగో కరెంట్ పోయింది కాబట్టి రెండో దినవృత్తాంతాలు మళ్ళీ మొదలు పెడుతున్నాను. ఒకటో అధ్యాయానికి పదిహేడు వచనాలు, రెండో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, మూడో అధ్యాయానికి పదిహేడు వచనాలు, నాలుగో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఐదో అధ్యాయానికి పద్నాలుగు వచనాలు, ఆరో అధ్యాయానికి నలభై రెండు వచనాలు, ఏడో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, పదో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, పదకొండో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, పన్నెండో అధ్యాయానికి పదహారు వచనాలు, పది పదమూడో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి పదిహేను వచనాలు, పదిహేనో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, పదహారో అధ్యాయానికి పద్నాలుగు వచనాలు, పదిహేడో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, పద్దెనిమిదో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, పంతొమ్మిదో అధ్యాయానికి పదకొండు వచనాలు, ఇరవై అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి ఇరవై వచనాలు, ఇరవై రెండో అధ్యాయానికి పన్నెండు వచనాలు, ఇరవై మూడో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, ఇరవై నాలుగో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, ఇరవై ఐదో అధ్యాయానికి ఇరవై ఎనిమిది వచనాలు, ఇరవై ఆరో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, ఇరవై ఏడో అధ్యాయానికి తొమ్మిది వచనాలు, ఇరవై ఎనిమిదో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, ఇరవై తొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, ముప్పై అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, ముప్పై ఒకటో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, ఈ ముప్పై రెండో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, ముప్పై మూడో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, ముప్పై నాలుగో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, ముప్పై ఐదో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, ముప్పై ఆరో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు. ఎజ్రా గ్రంథం ఒకటో అధ్యాయానికి పదకొండు వచనాలు, రెండో అధ్యాయానికి డెబ్బై వచనాలు, మూడో అధ్యాయానికి పదమూడు వచనాలు, నాలుగో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, ఐదో అధ్యాయానికి పదిహేడు వచనాలు, ఆరో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఏడో అధ్యాయానికి ఇరవై ఎనిమిది వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి పదిహేను వచనాలు, పదో అధ్యాయానికి నలభై నాలుగు వచనాలు. నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయానికి పదకొండు వచనాలు, రెండో అధ్యాయానికి ఇరవై వచనాలు, మూడో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, నాలుగో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, ఐదో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, ఆరో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, ఏడో అధ్యాయానికి డెబ్బై మూడు వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, పదో అధ్యాయానికి ముప్పై తొమ్మిది వచనాలు, పదకొండో అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, పన్నెండో అధ్యాయానికి నలభై ఏడు వచనాలు, పదమూడో అధ్యాయానికి ముప్పై ఒక వచనం. ఎస్తేరు ఒకటవ అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, రెండో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, మూడో అధ్యాయానికి పదిహేను వచనాలు, నాలుగో అధ్యాయానికి పదిహేడు వచనాలు, ఐదో అధ్యాయానికి పద్నాలుగు వచనాలు, ఆరో అధ్యాయానికి పద్నాలుగు వచనాలు, ఏడో అధ్యాయానికి పది వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి పదిహేడు వచనాలు, ఎనిమిదో అధ్యాయ తొమ్మిదో అధ్యాయానికి ముప్పై రెండు వచనాలు, పదో అధ్యాయానికి మూడు వచనాలు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, రెండో అధ్యాయానికి పదమూడు వచనాలు, మూడో అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, నాలుగో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, ఐదో అధ్యాయానికి ఇరవై ఏడు వచనాలు, ఆరో అధ్యాయానికి ముప్పై ఒక ముప్పై వచనం, ఏడో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, ఎనిమిదో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, తొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, పదో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, పదకొండో అధ్యాయానికి ఇరవై వచనం, పన్నెండో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, పదమూడో అధ్యాయానికి ఇరవై ఎనిమిది వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, పదిహేనో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, పదహారో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, పదిహేడో అధ్యాయానికి పదహారు వచనాలు, పదిహేడు పద్దెనిమిదో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, పంతొమ్మిదో అధ్యాయానికి ఇరవై వచనాలు, ఇరవయో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, ఇరవై రెండో అధ్యాయానికి ముప్పై వచనాలు, ఇరవై మూడో అధ్యాయానికి పదిహేడు వచనాలు, ఇరవై నాలుగో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, ఇరవై ఐదో అధ్యాయానికి ఆరు వచనాలు, ఇరవై ఆరో అధ్యాయానికి పద్నాలుగు వచనాలు, ఇరవై ఏడో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, ఇరవై ఎనిమిదో అధ్యాయానికి ఇరవై ఎనిమిది వచనాలు, ఇరవై తొమ్మిదో అధ్యాయానికి ఇరవై ఐదు వచనాలు, ముప్పయో అధ్యాయానికి ముప్పై వచనాలు, ముప్పై ఒకటో అధ్యాయానికి నలభై వచనాలు, ముప్పై రెండో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ముప్పై మూడో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, ముప్పై నాలుగో అధ్యాయానికి ముప్పై ఏడు వచనాలు, ముప్పై ఐదో అధ్యాయానికి పదహారు వచనాలు, ముప్పై ఏడో అధ్యాయానికి ముప్పై మూడు వచనాలు, ముప్పై ఏడో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, ముప్పై ఎనిమిదో అధ్యాయానికి నలభై ఒక వచనం, ముప్పై తొమ్మిదవ అధ్యాయానికి ముప్పై వచనాలు, నలభై అధ్యాయానికి నలభై అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, నలభై ఒకటో అధ్యాయానికి ముప్పై నాలుగు వచనాలు, నలభై రెండవ అధ్యాయానికి పదహారు వచనాలు. కీర్తనలు స్టార్ట్ చేద్దాం. ఒకటవ అధ్యాయానికి ఆరు వచనాలు, రెండో అధ్యాయానికి పన్నెండు వచనాలు, మూడో అధ్యాయానికి ఎనిమిది వచనాలు, నాలుగో అధ్యాయానికి ఎనిమిది వచనాలు, ఐదో అధ్యాయానికి పన్నెండు వచనాలు, ఆరో అధ్యాయానికి పది వచనాలు, ఏడో అధ్యాయానికి పదిహేడు వచనాలు, ఎనిమిదో అధ్యాయానికి తొమ్మిది వచనాలు, పదో తొమ్మిదో వచన అధ్యాయానికి ఇరవై వచనం, పదో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, పదకొండో అధ్యాయానికి ఏడు వచనాలు, పన్నెండో అధ్యాయానికి ఎనిమిది వచనాలు, పదమూడో అధ్యాయానికి ఐదు వచనాలు, పద్నాలుగో అధ్యాయానికి ఏడు వచనాలు, పదిహేనో అధ్యాయానికి ఐదు వచనాలు, పదహారో అధ్యాయానికి పదకొండు వచనాలు, పదిహేడవ అధ్యాయానికి పదిహేను వచనాలు, పద్దెనిమిదవ అధ్యాయానికి యాభై వచనం, పంతొమ్మిదవ అధ్యాయానికి నల పద్నాలుగు వచనాలు, ఇరవయో అధ్యాయానికి తొమ్మిది వచనాలు, ఇరవై ఒకటో అధ్యాయానికి పదమూడు వచనాలు, ఇరవై రెండో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, ఇరవై మూడు వచనాలు అధ్యాయానికి ఆరు వచనాలు, ఇరవై నాలుగో అధ్యాయానికి పది వచనాలు, ఇరవై ఐదో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ఇరవై ఆరో అధ్యాయానికి పద పన్నెండు వచనాలు, ఇరవై ఏడో అధ్యాయానికి పద్నాలుగు వచనాలు, ఇరవై ఎనిమిదో అధ్యాయానికి తొమ్మిది వచనాలు, ఇరవై తొమ్మిదో అధ్యాయానికి పదకొండు వచనాలు, ముప్పయో అధ్యాయానికి పన్నెండు వచనాలు, ముప్పై ఒకటో అధ్యాయానికి ఇరవై రెండు ఇరవై నాలుగు వచనాలు, ఈ ముప్పై రెండవ అధ్యాయానికి పదకొండు వచనాలు, ముప్పై మూడో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ముప్పై నాలుగో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ముప్పై ఐదో అధ్యాయానికి ఇరవై ఎనిమిది వచనాలు, ముప్పై ఆరో అధ్యాయానికి పన్నెండు వచనాలు, ముప్పై ఏడో అధ్యాయానికి నలభై వచనాలు, ముప్పై ఎనిమిదో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, ముప్పై తొమ్మిదో అధ్యాయానికి పదమూడు వచనాలు, నలభై అధ్యాయానికి పదిహేడు వచనాలు, నలభై ఒకటో అధ్యాయానికి పదమూడు వచనాలు, నలభై రెండో అధ్యాయానికి పదకొండు వచనాలు, నలభై మూడో అధ్యాయానికి ఐదు వచనాలు, నలభై నాలుగో అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, నలభై ఐదో అధ్యాయానికి పదిహేడు వచనాలు, నలభై ఆరో అధ్యాయానికి పదకొండు వచనాలు, నలభై ఏడో అధ్యాయానికి పది వచనాలు, నలభై ఎనిమిదో అధ్యాయానికి పద్నాలుగు వచనాలు, నలభై తొమ్మిదో అధ్యాయానికి ఇరవై వచనాలు, యాభై అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, యాభై ఒకటో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, యాభై రెండో అధ్యాయానికి తొమ్మిది వచనాలు, యాభై మూడవ అధ్యాయానికి ఆరు వచనాలు, యాభై నాలుగో అధ్యాయానికి ఏడు వచనాలు, యాభై ఐదో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, యాభై ఆరో అధ్యాయానికి పదమూడు వచనాలు, యాభై ఏడో అధ్యాయానికి పదకొండు వచనాలు, ఇరవై యాభై ఎనిమిదో అధ్యాయానికి పదకొండు వచనాలు, యాభై తొమ్మిదో అధ్యాయానికి పదిహేడు వచనాలు, అరవయో అధ్యాయానికి పన్నెండు వచనాలు, అరవై ఒకటో అధ్యాయానికి ఎనిమిది వచనాలు, అరవై రెండో అధ్యాయానికి పన్నెండు వచనాలు, అరవై మూడో అధ్యాయానికి పదకొండు వచనాలు, అరవై నాలుగో అధ్యాయానికి పది వచనాలు, అరవై ఐదో అధ్యాయానికి పదమూడు వచనాలు, అరవై ఆరో అధ్యాయానికి ఇరవై వచనాలు, అరవై ఏడో అధ్యాయానికి ఏడు వచనాలు, అరవై ఎనిమిదో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, అరవై తొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఆరు వచనాలు, డెబ్బై అధ్యాయానికి ఐదు వచనాలు, డెబ్బై ఒకటో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, డెబ్బై రెండో అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, డెబ్బై మూడో అధ్యాయానికి ఇరవై ఎనిమిది వచనాలు, డెబ్బై నాలుగో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, డెబ్బై ఐదో అధ్యాయానికి పది వచనాలు, డెబ్బై ఆరో అధ్యాయానికి పన్నెండు వచనాలు, ఇరవై డెబ్బై ఏడో అధ్యాయానికి ఇరవై వచనాలు, డెబ్బై ఎనిమిదో అధ్యాయానికి డెబ్బై రెండు వచనాలు, డెబ్బై తొమ్మిదో అధ్యాయానికి పదమూడు వచనాలు, ఎనభై అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, ఎనభై ఒకటో అధ్యాయానికి పదహారు వచనాలు, ఎనభై రెండో అధ్యాయానికి ఎనిమిది వచనాలు, ఎనభై మూడో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, ఎనభై నాలుగో అధ్యాయానికి పన్నెండు వచనాలు, ఎనభై ఐదో అధ్యాయానికి పదమూడు వచనాలు, ఎనభై ఆరో అధ్యాయానికి పదిహేడు వచనాలు, ఎనభై ఏడో అధ్యాయానికి పద ఏడో వచనాలు ఏడు వచనాలు, ఎనభై ఎనిమిదో అధ్యాయానికి పది పద్దెనిమిది వచనాలు, ఎనభై తొమ్మిదో అధ్యాయానికి యాభై రెండు వచనాలు, తొంభయో అధ్యాయానికి పదిహేడు వచనాలు, తొంభై ఒకటో అధ్యాయానికి పదహారు వచనాలు, తొంభై రెండో అధ్యాయానికి పదిహేను వచనాలు, తొంభై మూడో అధ్యాయానికి ఐదు వచనాలు, తొంభై నాలుగో అధ్యాయానికి ఇరవై మూడు వచనాలు, తొంభై ఐదో అధ్యాయానికి పదకొండు వచనాలు, తొంభై ఆరో అధ్యాయానికి పది పదమూడు వచనాలు, తొంభై ఏడో అధ్యాయానికి పన్నెండు వచనాలు, తొంభై ఎనిమిదో అధ్యాయానికి తొమ్మిది వచనాలు, తొంభై తొమ్మిదో అధ్యాయానికి తొమ్మిది వచనాలు, వందో అధ్యాయానికి ఐదు వచనాలు, నూట ఒకటికి ఎనిమిది వచనాలు, నూట రెండుకి ఇరవై ఎనిమిది వచనాలు, నూట మూడో అధ్యాయానికి ఇరవై రెండు వచనాలు, నూట నాలుగో అధ్యాయానికి ముప్పై ఐదు వచనాలు, నూట ఐదో అధ్యాయానికి ఐదు నలభై ఐదు వచనాలు, నూట ఆరో అధ్యాయానికి నలభై ఎనిమిది వచనాలు, నూట ఏడుకి నలభై మూడు వచనాలు, నూట ఎనిమిదో అధ్యాయానికి పదమూడు వచనాలు, నూట తొమ్మిదో అధ్యాయానికి ముప్పై ఒక వచనం, నూట పదికి ఏడవ వచనం, నూట పదకొండుకి పద పది వచనం, నూట పన్నెండుకి పది వచనం, నూట పదమూడుకి తొమ్మిది వచనాలు, నూట పద్నాలుగు అధ్యాయానికి ఎనిమిది వచనాలు, నూట పదిహేను అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, నూట పదహారు అధ్యాయానికి పంతొమ్మిది వచనాలు, నూట పదిహేడు అధ్యాయానికి రెండు వచనాలు, నూట పద్దెనిమిదో అధ్యాయానికి ఇరవై తొమ్మిది వచనాలు, నూట పంతొమ్మిదవ అధ్యాయానికి నూట డెబ్బై ఒక ఆరు వచనం, నూట డెబ్బై ఆరు వచనం, నూట ఇరవై అధ్యాయానికి ఏడు వచనాలు, నూట ఇరవై ఒకటో అధ్యాయానికి ఎనిమిది వచనాలు, నూట ఇరవై రెండో అధ్యాయానికి తొమ్మిది వచనాలు, నూట ఇరవై మూడో అధ్యాయానికి నాలుగు వచనాలు, నూట ఇరవై నాలుగో అధ్యాయానికి ఎనిమిది వచనాలు, నూట ఇరవై ఐదో అధ్యాయానికి ఐదు వచనాలు, నూట ఇరవై ఆరో అధ్యాయానికి ఆరు వచనాలు, నూట ఇరవై ఏడో అధ్యాయానికి ఐదు వచనాలు, నూట ఇరవై ఎనిమిదో అధ్యాయానికి ఎనిమిది వచనాలు, నూట ఇరవై తొమ్మిదో అధ్యాయానికి ఎనిమిది వచనాలు, నూట ముప్పై అధ్యాయానికి ఎనిమిది వచనాలు, నూట ముప్పై ఒకటో అధ్యాయానికి మూడు వచనాలు, నూట ముప్పై రెండో అధ్యాయానికి పద్దెనిమిది వచనాలు, నూట ముప్పై మూడో అధ్యాయానికి మూడు వచనాలు, నూట ముప్పై నాలుగో అధ్యాయానికి మూడు వచనాలు, నూట ముప్పై ఐదో అధ్యాయానికి రెండు ఇరవై ఒక వచనం, నూట ముప్పై ఆరో అధ్యాయానికి ఇరవై ఆరు వచనాలు, నూట ముప్పై ఏడో అధ్యాయానికి తొమ్మిది వచనాలు, నూట ముప్పై ఎనిమిదో అధ్యాయానికి ఎనిమిది వచనాలు, నూట ముప్పై తొమ్మిదో అధ్యాయానికి ఇరవై నాలుగు వచనాలు, నూట నలభై అధ్యాయానికి పదమూడు వచనాలు, నూట నలభై ఒకటో అధ్యాయానికి పది వచనాలు, నూట నలభై రెండో అధ్యాయానికి ఏడు వచనాలు, నూట నలభై మూడో అధ్యాయానికి పన్నెండు వచనాలు, నూట నలభై నాలుగో అధ్యాయానికి పదిహేను వచనాలు, నూట నలభై ఐదో అధ్యాయానికి ఇరవై ఒక వచనం, నూట నలభై ఆరో అధ్యాయానికి పది వచనాలు, నూట నలభై ఏడో అధ్యాయానికి ఇరవై వచనాలు, నూట నలభై ఎనిమిదో అధ్యాయానికి పద్నాలుగు వచనాలు, నూట నలభై తొమ్మిదో అధ్యాయానికి తొమ్మిది వచనాలు, నూట యాభై అధ్యాయానికి ఆరు వచనాలు. ఇక్కడికి కీర్తనలు పూర్తవుతుంది. మిగతా విషయాలు ఉంటే కనుక రేపు వచ్చేటువంటి వీడియోలో మళ్ళా మళ్ళా మీ ముందుకు తీసుకొస్తాను. వింటున్నప్పుడు చూసిన ప్రతి వారికి కూడా ప్రభు నామములో కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. అనేకమైన విషయాలు ఇంకా మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. ప్రతి వారు కూడా శ్రద్ధగా విని ఇతరులకు తెలియచేయాలని చెప్పేసి ప్రభు పేట మీకు మనం చేసుకుంటూ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.